నేను అనుభవించి చెబుతున్నా, నేను సేవిస్తున్న దేవుడు, ప్రకటిస్తున్న నజరేయుడు యేసు లేనివాడు కాదు. ఆయన ఉన్నవాడు, సజీవుడు.
సజీవుడు, సజీవుడు.
ఆయన ఉన్నవాడు, సజీవుడు.
ఉన్నవాడు, సజీవుడు, ఉన్నవాడు, సజీవుడు.
ఆయన మాట్లాడే దేవుడు, నిన్ను వెంటాడే దేవుడు.
ఆయన మాట్లాడే దేవుడు, నిన్ను వెంటాడే దేవుడు, నిన్ను వెంటాడే దేవుడు.
నువ్వు అనుకుంటున్నావు ఆ ఏమో ఆయన ఏడున్నాడు, ఏడ పట్టించుకుంటాడు అని. ఎనీ టైం నీ వెంటే ఉన్నాడు ఆయన. ఎనీ టైం నీ వెంటే ఉన్నాడు ఆయన. నీ విషయంలో చాలా సీరియస్గా ఉంటాడు. కానీ అవసరాన్ని బట్టి కొన్ని పరిస్థితులను రాణిస్తున్నాడు తప్ప నిన్ను వదిలేలా వదిలేయడు కూడా. మొట్టమొదటిది ఇక్కడ చూడండి, స్వస్థపరచడానికి వచ్చాడు, చచ్చిపోయిన వాడిని బతికించడానికి వచ్చాడు. ఈ సంగతి తెలుసు. అయినా వాళ్ళు ఏడుస్తుంటే ఏడ్చాడు. నిన్ను విడిపిస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నిన్ను నిలబెడతాడు. అయినా సరే నువ్వు బాధపడుతున్నప్పుడు నీ బాధలో ఏకీభవిస్తాడు. అది యేసయ్య.